నమస్కారం, మీ Kadamba Malika ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కింద ఉన్న డిస్క్రిప్షన్లో మా ఇతర వీడియో లింకులు కూడా ఇవ్వబడ్డాయి. ప్లీజ్ వాటిని కూడా ఒక్కసారి చూసి మీకు నచ్చితే కనుక మీ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, మాకు సపోర్ట్ అందించండి. మనము దరి చేరిన నావ అనే కథ చెప్పుకుంటున్నాం కదా, దానిలో third part. Mohi, thanks to God అందే అమ్మాయి. ఎందుకట అన్నాడు తనని మామూలు ధోరణిలోకి తీసుకురావాలని అబ్బాయి. నీలాంటి ద బెస్ట్ని దేవుడు నాకు ఇచ్చినందుకు అంది. Same to you miss Harichandana అన్నాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. ఎదురు వ్యక్తి నిండా 25 ఏళ్ళు లేని అబ్బాయి చక్కగా జీవిత విలువలు ఎంత బాగా చెప్పాడు. వాళ్ళిద్దరినీ చూసి ఆయన చాలా ముచ్చటపడ్డాడు. ఆ అబ్బాయి, ఏంటి దేవిగారు ఈ అమ్మాయికి ఇన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి అని అన్నాడు. డౌట్స్ క్లియర్ చేసే మేధావి పక్కనుండగా డౌట్స్ రావడంలో తప్పేం లేదు అంది ఆ అమ్మాయి. తన తలతో ఆ అమ్మాయి తలకి ఢీకొట్టి నవ్వాడు. ఇద్దరు హాయిగా ఆనందంగా నవ్వుకున్నారు. నాకు అమ్మ లైఫ్ చూసి ఇలా అన్నీ బెంగపడాల్సి వస్తుంది మోహిత్. పాపం అమ్మ తన సర్వస్వం నా కోసం బలి చేసింది. నీతో పెళ్ళి అయినాక నేను నిన్నేమీ అడగను, కానీ అమ్మని మనం బాగా చూసుకోవాలి మోహి. ఇది నా రిక్వెస్ట్ అనుకో. ఏయ్ చందు, అది నీ బాధ్యతే కాదు నాది కూడా. Don't worry, we both will handle that అన్నాడు. Thank you అంది చందు. ఆంటీ అసలు నీకు అమ్మగానే ఉండరు తెలుసా, అక్క అంటే నమ్ముతారు. She too young యార్ అన్నాడు అతను. అవును మోహి, అమ్మ చాలా బాగుంటుంది. డాడీకి ఎలా వదలాలనిపించిందో పాపం, జస్ట్ 20 years. Mohi, పాపం డాడీ ఎంత స్వార్థపరులో చూడు, అమ్మని అలా వదిలేసి వెళ్ళిపోయారు. ఏం పాపం, అమ్మకి కోరికలుండవా? She just 20 అంటే ప్రాయం తొలి దశ. తన లైఫ్లో అన్నీ పాపం బ్యాడే అని కళ్ళల్లో నీళ్ళొచ్చే అమ్మాయికి. మోహిత్ నవ్వి తలంచుకున్నాడు. Leave it, leave it Chandu, don't worry అన్నాడు. అదే చేశా మోహిత్. నీకో విషయం చెప్పనా, డాడ్ is selfish. ఎందుకో తెలుసా, అగైన్ he married. వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారట. పాపం అమ్మ గురించి ఒక్కసారి కూడా ఆయనకు ఆలోచన రాలేదు. మోహి, చాలా చిత్రమైన విషయం ఏంటో తెలుసా, మగవాడికైనా ఆడదానికైనా తన ఫస్ట్ బేబీని ఎంతో ఎగ్జైట్మెంట్తో చూస్తారు, ప్రేమిస్తారు, ఈ ప్రపంచంలోకి ఆహ్వానిస్తారు. డాడీకి నన్ను ఒక్కసారి కూడా చూడాలనిపించలేదా? 20 ఏళ్ళు డాడీ లేకుండా నేను ఒంటరిగా పెరిగాను. పెళ్ళై నీ దగ్గరికి కూడా వచ్చేస్తున్నాను, అంటే నా లైఫ్లో డాడ్ అనే చాప్టరే లేదు మోహి, how unlucky I am అంది. చందు, నీకు అన్నీ నేనే అన్నానా అన్నాడు. Yes, it's real. కానీ చిన్నప్పుడు అందరూ డాడీలు స్కూల్ దగ్గరికి వచ్చి వాళ్ళ పిల్లల్ని స్కూటర్ల మీద బైకుల మీద పిక్ చేసుకొని వెళ్తుంటే నాకు ఎంత అనిపించేదో తెలుసా? ఒకరోజు అమ్మ దగ్గరికి వచ్చి బాగా పేచీ పెట్టి నాకు డాడీని చూపించు, డాడీ దగ్గరికి నన్ను పంపించు, లేదా నాకు కొత్త డాడీని తీసుకురా అని బాగా ఏడ్చానంట. అప్పుడు ఆంటీ ఏమన్నారు? ఏమంటుంది, ఎక్కడున్నారని తన భర్తను చూపిస్తుంది. చాలా ఏడ్చింది. కొత్త డాడీ అని అనకూడదు అని చాలా ఏడ్చిందిట అమ్మ. ఆ దెబ్బ దెబ్బ అమ్మ 2 రోజులు అన్నం తినలేదు, సరిగ్గా నిద్రపోలేదు, ఏడుస్తూనే ఉంది. తెలిసి తెలియని వయసులో ఎంత ఘోరమైన ప్రశ్న అడిగి అమ్మని బాధ పెట్టానా అని ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది. మీ డాడీ పెళ్లి చేసుకున్నారని మీకెవరు చెప్పారు అన్నాడతను. ఒకసారి మా ఊరతను డాడీని, ఆయన కొత్త భార్యని, ఏడాది ఉంటుందేమో వాళ్ళ బిడ్డని ఎయిర్పోర్ట్లో చూశాడంట. ఆ లేడీ చాలా స్టైల్గా అందంగా ఉందంట, చాలా రిచ్గా కూడా కనిపించారంట వాళ్ళు. ఈయన పలకరిద్దామని వెళ్ళేలోగా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారట. ఆ విషయం నేను చాలా చిన్నప్పుడు విన్నాను. నాకు డాడీని చూడాలనుంది మోహిత్ అంది. ఏంటి మీ డాడ్నే అన్నాడు. అవును, మా డాడ్నే. మా డాడ్ చాలా అందంగా ఉంటారట అమ్మ చెప్పింది. డాడ్ ఫోటో కూడా ఇవ్వలేదు, చూద్దామని అనుకున్నా మా దగ్గర కూడా లేదు. మీ బామ్మగారు రక్షించకపోతే, మీ డాడీ ఆదుకోకపోతే మా ఇద్దరి లైఫ్ ఎలా ఉండేదో అని అమ్మ చెప్తూ ఉంటుంది. డాడ్ ఒడ్డు పొడుగు మంచి రంగుతో అచ్చు యద్దనపూడి నవలలో హీరోలాగా ఉంటారని అమ్మ చెప్పింది. నవ్వాడు మోహిత్. ఎందుకు నవ్వుతున్నావు అంది. నువ్వు ఆయన కనిపిస్తే ఆయన్ని సేఫ్గా వదులుతావా అని. ఇంత కఠినంగా కనిపించినా మాట్లాడినా ఈ దేహ ప్రదాత ఈ మొక్క భూమి మీదికి వచ్చిందంటే అది ఎంతైనా ఆయన చలువేగా అంది. అమ్మో, ఇంతలో ఎంత పెద్దదాని అయిపోయావు, you are talking philosophy అన్నాడు అబ్బాయి. నవ్వింది అమ్మాయి. మరి అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకోలేదా ఎప్పుడు అని అన్నాడు. చంపేస్తుందా మాట అన్నావంటే నవ్వాడు మోహిత్. మీ గిరిధర్ అంకుల్ ఉన్నారు కదా, అమ్మకి చాలా క్లోజ్ ఫ్రెండ్, అమ్మని ప్రేమించారంట. What really అన్నాడు. అవును. మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అమ్మని కూడా అడిగారట, కానీ అమ్మ ఒప్పుకోలేదట. అమ్మ ఏమందంటే, నేను నిన్ను ఒక ఆత్మీయుల్లా భావించాను, నా స్నేహితుల్లా శ్రేయోభిలాషిలా భావించాను. ఒకవేళ నా స్నేహం నీకు అలా అనిపిస్తే నన్ను క్షమించు. ఈ జీవితమంతా నా మనసులోని స్థానం నా భర్తకి తప్ప వేరొకరికి లేదు. నా భర్త తప్ప నాకందరూ తండ్రి సోదర సమానులే. ఆయన నన్ను విడిచి వెళ్ళారు, కానీ నేను ఆయన్ని విడవలేదు. నా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ జీవితం ఆయనదే. ఈ తుది శ్వాస నేను విడిచే వరకు ఈ లైఫ్ ఆయనకి అక్కర్లేకపోయినా ఆయనదే. ఆయనే నా ప్రాణం, నా దైవం, నా సర్వస్వం అందట. నీకెవరు చెప్పారు? మీ బామ్మగారు చెప్పారు. ఆ తర్వాత గిరిధర్ అంకుల్ని ఒప్పించి పెళ్లి చేసుకునేలా చేసిందిట అమ్మ. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు కలిగిన వీళ్ళ స్నేహం చాలా పవిత్రం, అపూర్వం. ఆంటీ కూడా బాగా అర్థం చేసుకుంది. గిరిధర్ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా తొలి పసుపు కుంకుమలు మా అమ్మకే వస్తాయి. ఆనందంగా ఆ పసుపు కుంకాలు తీసుకుంటుంది అమ్మ. Really she very great and her love also. పాపం అంతా ప్యూర్ లవ్ని ఆయన చాలా మిస్ చేసుకున్నారు. He is very unlucky అన్నాడు. యా it's true అంది. పెళ్లినాటి ప్రమాణాలు ఎలా తప్పారో మీ డాడ్ అన్నాడు ఆలోచనగా. మోహి, నీకు పెళ్లిలో ప్రమాణాలతో పాటు మన ఫస్ట్ నైట్ రూమ్లో కూడా నీతో ఒక ప్రమాణం చేయిస్తా. ఏంటది? ఇదేం ట్విస్ట్ తల్లి అన్నాడు. ఏంటో ఆ ప్రమాణాలు చెప్పు అన్నాడు. నీకు నేను తప్ప ప్రపంచంలో అందరు ఆడవాళ్ళు తల్లి, సోదరి, సోదరీమణులే అన్నది. ఇంత పెద్ద శిక్ష అన్నాడు ఆ అబ్బాయి. ఎదురు బెర్త్ మీద ఆయన పెద్దగా నవ్వాడు. అప్పుడు వచ్చారు మోహిత్, చందన ఈ లోకంలోకి. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. సారీ చిల్డ్రన్, నేను వినకూడదనుకున్నాను. మీరు మాట్లాడే ప్రతి మాట విన్నాను. You both are best జోడీ. God bless you always. God gives you more happiness and good wealth and health also అని అన్నాడు ఆయన. ఇద్దరూ నవ్వారు. Thank you uncle అన్నారు సిగ్గుపడుతూ. మీరు అన్నాడు మోహిత్. నా పేరు Chandra, I'm going to Hyderabad అన్నాడు. Oh, I'm Mohit and she my Harichandana, నా కాబోయే భార్య అన్నాడు. ఆయన నవ్వారు. చందుని చూసి, అమ్మాయి చాలా బాగుంది, పెద్ద పెద్ద కళ్ళు, మంచి పర్సనాలిటీ, మంచి రూపం. చందన, సి మోహిత్ మాటలని నేను విన్నా. He is good and the best husband for you తలొంచుకుంది సిగ్గుతో. And also what you will think, అవి నీకు జీవితంలో అన్నీ లభిస్తాయమ్మా. గాడ్ బ్లెస్ you తల్లి అన్నాడు. Thank you uncle అంది. ఆ తర్వాత విజయవాడ స్టేషన్ వచ్చింది. మోహిత్ అక్కడ దిగి వేరే ట్రైన్ ఎక్కాలి. అంకుల్ కొంచెం మా చందుని జాగ్రత్తగా చూడండి అని చెప్పాడు. నువ్వు జాగ్రత్త మోహి అని. ఒక అంకుల్కే జాగ్రత్త చెప్పావేంటి అంది. ఏ అన్నాడు. టీటీకి, డ్రైవర్కి, గార్డ్కి, ఇంకా రైల్వే స్టాఫ్కి చెప్పలేదు. నవ్వి అల్లరి పిల్ల జాగ్రత్త అని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. మోహి జాగ్రత్త అంది దిగులుగా. Okay okay, take care, don't be sad అన్నాడు. వెనక్కి వచ్చి వెనక్కి వచ్చిన చందు ముఖంలో దిగులు చూశాడు ఆయన. ఎదురుగా అతను, ఏమ్మా నీ మోహిత్ వెళ్ళిపోయాడని దిగులా అన్నాడు. నవ్వి, అదేం లేదంకుల్ అని నవ్వింది సిగ్గుగా. అవును, నువ్వు హైదరాబాద్లో ఎక్కడుంటున్నావు అన్నాడు. నా ఫ్రెండ్ వనజ వాళ్ళ ఇంట్లో దిగాలంకుల్, ఆ తర్వాత వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో దిగుతా అంది. అలాగా, ఇంతకీ నీ ఇంటర్వ్యూ ఏ కంపెనీలో అన్నాడు. రాధికా ఇండస్ట్రీస్ అంది. అతని కళ్ళు పెద్దవైనాయి. అక్కడ ఏం పని నీకు, ఏ పోస్టుకి అప్లై చేశావు అన్నాడు. PA for MD sir అని ఉంది సార్, దానికే అప్లై చేశాను. అతను నవ్వి, ఓ అయితే నీకు ఆ జాబు గ్యారంటీగా వస్తుంది అన్నాడు. చందన నవ్వి, మీకెలా తెలుసు అంకుల్ అంది. నీలాంటి టాలెంటెడ్ అమ్మాయిలు ఆ కంపెనీకి చాలా అవసరం తల్లి, తప్పక సెలెక్ట్ అవుతావు అని అన్నాడు. Thank you uncle అంది. ఇదిగో నా విజిటింగ్ కార్డు, నీకేదన్నా హెల్ప్ కావాలంటే నాకు ఏ టైంలో అయినా సరే ఫోన్ చేయమ్మా, I will help you అన్నాడు. Thank you uncle, thank you very much అని కార్డు తీసుకొని లోపల పెట్టుకుంది. నీ నెంబర్ ఇస్తావా అన్నాడు. చెప్పింది. ఇద్దరు నెంబర్స్ మార్చుకున్నారు. ఇద్దరు పడుకున్నారు. మర్నాడు స్టేషన్లో దిగి ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. వెళ్తూ అతను తప్పకుండా ఫోన్ చేయమ్మా అన్నాడు. చందు అలాగే అలాగే అంకుల్ అని చెప్పింది. అది ఒక అందమైన బంగ్లా. ఖరీదైన ఫర్నిచర్తో అందంగా ఉన్న ఆ బెడ్రూమ్లో రోజ్ వుడ్తో చేసిన దివ్యమైన బెడ్ మీద ఉదయ్ పడుకొని ఉన్నాడు. ఎయిర్ కండిషన్ రూమ్ చాలా చల్లగా ఉంది. కానీ అతని అంతరంగం మాత్రం భగభగా మండుతూ లావాలా ఉంది. అతని నుంచి వచ్చే ఆవిర్లు అతన్నే దహించి వేస్తాయా అని ఉంది అతని పరిస్థితి. తెల్లటి దుప్పటి, తెల్లటి దిళ్ళు, ఎంతో అందంగా మెత్తగా హాయిగా ఉంది ఆ పాన్పు. అదే ఇంకోరైతే ఆ వాతావరణానికి లేపినా లేవకుండా హాయిగా నిద్రపోతారు. ఉదయ్ పడుకొనే ఉన్నాడు. అతని కళ్ళు మూసే ఉన్నాయి. అతని కళ్ళు మూసి ఉన్నా కానీ అతని కనుకొసల నుంచి నీళ్లు ఆ దిళ్లలోకి జారిపోతున్నాయి. అది అతనికి మాకు అలవాటే అన్నట్లు ఉన్నాయి ఆ దిళ్ళు అతని తలని మోస్తూ. ఉదయ్ ఆలోచనలను భగ్నం చేస్తూ ఫోన్ మోగింది. మాట్లాడి పెట్టేశాడు. ఏడ్చేశాడు. వసు, I'm sorry, ఎక్కడున్నావు? ఒక్కసారి కనిపించు. నన్ను తిట్టుకుంటున్నావా? మన బిడ్డ ఎలా ఉంది? మీరిద్దరూ ఎలా బ్రతుకుతున్నారు? నా వలన నరకం చూశావు వసు. నేను చచ్చిపోయేలాగా ఒక్కసారైనా కనిపించు. అసలు బ్రతికున్నానా?
బ్రతికి ఉన్నావా? ఏ అఘాయిత్యమైనా చేసుకోలేదు కదా అని ఏడ్చేశాడు. అలా చాలాసార్లు ఏడుస్తూ ఉంటాడు అతను. అతనికి అది అలవాటే. ఆ రోజు ఏం కావాలి అని అడిగితే సిగ్గుతో నేను తప్ప ఇంకేం వద్దన్నావు వసు, చిన్నదానివని కూడా చూడకుండా నిన్ను వదిలేసి నా స్వార్థాన్ని చూసుకున్నాను, నన్ను క్షమించు వసు, సారీ సారీ అని అనుకుని ఏడ్చేశాడు. ఇన్ని సంవత్సరాలు ఇలా చోట్ల చాలా చోట్ల వెతికాను, ఎన్ని చోట్ల వెతికానో నాకే తెలుసు, ఎక్కడా కనిపించలేదు. ఎక్కడున్నావు వసు అని అతని హృదయం మూల్గింది. గోడ మీద రాధ ఫోటోకి దండ వేసి ఉంది. రాధ నా మనసు, రాధ నా వసు నాకు కనిపించేట్టు చెయ్యి, నేను నీ దగ్గర వచ్చేలోగా వసు కాళ్ల మీద పడి ఒక్కసారైనా క్షమించమని అడుగుతాను రాధ, తీరని అన్యాయం చేశాను, నా బిడ్డ ఎలా ఉందో ఆడో మొగో కూడా తెలియదు, నేను జీవితంలో ఎవ్వరి యందు అపరాధిని కాదు, ఒక్క వసు విషయంలో తీరని అన్యాయం చేశాను అని అతను బాధపడసాగాడు. ఈలోగా తలుపు ఎవరో కొట్టారు. టవల్తో ముఖం తుడుచుకొని కళ్ళజోడు పెట్టుకొని తలుపు తీశాడు. తన చెవుల దగ్గర వరకు వచ్చి ఉన్న అందంగా సన్నగా లేతగా గోల్డ్ కలర్ కళ్ళద్దాలతో తన ఎదురుగా నుంచున్న తన 16 ఏళ్ల కొడుకు అభినవ్. కొడుకుని చూడగానే నవ్వి చెప్పు అభి అన్నాడు ముఖానికి నవ్వు పులుముకొని. డాడ్ మీరు భోజనం చేయలేదంట, రండి తిందాం అన్నాడు. అభి నాకు ఆకలి లేదురా అన్నాడు. అభి నవ్వి, డాడ్ మనసు బాధగా ఉంటే మనసుని బాధ పెట్టండి, కానీ పొట్టని కాదు, రండి డాడ్ అని ఉదయ్ చేపట్టుకుని తీసుకెళ్తున్న కొడుకుని చూసి నవ్వి వాడి భుజం చుట్టూ చేయి వేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. ఎంత మంది పనివారున్నా అభి ఇంట్లో ఉంటే అభినే వడ్డిస్తాడు. డాడ్ తినండి అని, ఇదిగో బీపీ ట్యాబ్లెట్ అని ఇచ్చాడు. ఉదయ్ నవ్వి thank you అభి అన్నాడు. డాడ్ పెద్దమ్మ గుర్తొచ్చిందా అన్నాడు అభి. అభి మీ పెద్దమ్మని మర్చిపోతే కదరా గుర్తు రావడానికి, ద్రోహం చేసి ఆ పాపం ఇప్పుడు పూర్తిగా అనుభవించాలి కదా అభి అన్నాడు. ద్రోహం చేసిన నేను ఆ పాపాన్ని ఇప్పుడు పూర్తిగా అనుభవించాలి కదరా అభి అని అన్నాడు. డాడ్ don't worry, పెద్దమ్మ my sweet sister or brother ఎవరో ఒకరు తప్పకుండా మనకి కనిపిస్తారు అని అన్నాడు. విరక్తితో కూడిన నవ్వు నవ్వాడు ఉదయ్. డాడ్ ప్లీజ్ అన్నాడు. ఓకే భోజనం చెయ్యి అన్నాడు ఉదయ్. ఇద్దరూ తిన్నారు. అభి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్. తండ్రి బాధ తెలుసు అతనికి. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కాకుండా ఫ్రెండ్స్లా ఉంటారు. పురిటికెళ్ళి కనలేక రెండో కాన్పులో కళ్ళు మూసింది రాధ. అభి చేతిలో మిగిలాడు ఉదయ్కి. ఉదయ్ అంటే ఉదయ్కి ప్రాణం అంటే ప్రాణం అభి. ఉదయ్ బాధపడటం చూసి ఏంటని అడిగేవాడు చిన్నప్పుడే అభినవు. ఉదయ్ ఆ మాట తప్పించేసి వేరే మాటలు చెప్పేవాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అభి ఉండగా ఒకసారి ఇలానే ఆలోచిస్తూ బీపీ ఎక్కువై పడిపోయాడు ఉదయ్. హాస్పిటల్లో 2 రోజులు ఉండి కళ్ళు తెరిచాడు. ఎదురుగా భయంగా బెంగగా ఉన్న చిన్నపాటి లేతగా ఉన్న కొడుకుని చూసి చేతులు చాపాడు. వయసుకు మించి ఎదిగిన కొడుకుని వయసుకు మించిన ఎదిగిన కొడుకు తండ్రిని ఓదార్చాడు. ఒకరోజు ఉదయ్ని పట్టుబడితే ఏం ఒక్క విషయము దాచకుండా అంతా నిజమే చెప్పాడు ఉదయ్. అభి అర్థం చేసుకున్నాడు. డాడ్, అంత మంచి పెద్దమ్మని వదిలేసి మరి మీరు ఎందుకు ఇలా చేశారు అని అనుకున్నాడు మనసులో. అలా వాళ్ళ జర్నీ సాగుతోంది. గదిలోకి వచ్చిన అభి అనుకున్నాడు, ఎంత తప్పు చేశారు డాడ్, భోగభాగ్యాల కోసం పరిగెత్తి చేతిలో ఉన్న వజ్రాన్ని కాదనుకున్నారు. ఇప్పుడు మనకి అన్నీ ఉన్నాయి, కానీ నాకు అమ్మ లేదు, నీకు భార్య లేదు డాడ్. మనం పెద్దమ్మని పెట్టిన ఉసురే ఇలా మనకి తగిలింది. నిజమే, పాపం పెద్దమ్మ ఎలా బ్రతికిందో, ఏం తిందో, ఎలా ఉందో నాకు అమ్మ ప్రేమ తెలియదు. భగవంతుడా, కనీసం ఇప్పుడన్నా మా మీద దయ ఉంచు, నాకు అమ్మని ప్రసాదించు, డాడీకి భార్యను ప్రసాదించు, మా ఇద్దరికి మనశ్శాంతిని ప్రసాదించు అని కళ్ళలో నీళ్లతో దేవుణ్ణి ప్రార్థించాడు అభి. ఇదండి ఈరోజు పార్ట్. తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుంది, ఉదయ్ అసలు ఎవరు, అభి ఉదయ్ వసు వాళ్ళని కలుస్తారా అనేది మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.